హిందూ మతంలో రుద్రాక్షను ఎంతో పవిత్రమైనదిగా చూస్తారు. అయితే దీనిని ధరించడం వలన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. మెడలో రుద్రాక్ష ధరించిన శివభక్తులను మనం తప్పక చూసి ఉంటాం. అయితే 108 పూసలతో రుద్రాక్షను ధరించడం మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉండడమే కాకుండా ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చు. చాలామంది మంచి ఆరోగ్యం కోసం లేదా మతపరమైన కారణాల కోసం రుద్రాక్షను ధరిస్తారు. రుద్రాక్షకు మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఇది శివుని భాగమని భావించబడుతుంది. శివుడికి రుద్రాక్ష అంటే చాలా ఇష్టమని చెబుతారు. రుద్రాక్ష ధరించడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. రుద్రాక్ష గుండెకు మంచిదని చెబుతారు. దీన్ని ధరించడం వల్ల గుండె వేగం మెరుగుపడుతుంది. ఈ కారణంగా చాలామంది దీనిని మెడలో వేసుకుంటారు. మెడలో 108 పూసలతో రుద్రాక్షను ధరించడం ద్వారా అది హృదయాన్ని మళ్ళీ మళ్ళీ తాకుతుంది. ఇది గుండెను సురక్షితంగా ఉంచడానికి కూడా పనిచేస్తుందని నమ్మకం. రుద్రాక్ష జపమాల ధరించడం వల్ల గుండె ఆరోగ్యంతో పాటు రక్త ప్రసరణ కూడా మెరుగుపడుతుంది. మన శరీరంలోని ప్రతి భాగం
రక్త ప్రసరణ ద్వారా
దానితో ఒకటి అనుసంధానించబడి ఉంటుంది. రుద్రాక్ష పూసలు అయస్కాంతం వలె పనిచేసే డైనమిక్ ధ్రువణ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది శరీరంలోని ధమనులను, రక్తనాళాల అడ్డంకిని తొలగిస్తుందని చెబుతారు. రక్త ప్రసరణ సక్రమంగా ఉంటుంది. దీంతో గుండెపోటు, అధిక రక్తపోటు సమస్య తగ్గుతుంది. రుద్రాక్ష జపమాల ధరించడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. గ్రంథాల ప్రకారం రకరకాల రుద్రాక్షలు వేరువేరు విద్యుత్ అయస్కాంత లక్షణాలను కలిగి ఉంటుంది. వాటి నుండి వెలువడే తరంగాలు మానసిక ఆరోగ్యానికి మంచివిగా పరిగణిస్తారు. ఏకముఖి రుద్రాక్ష ఆరోగ్యానికి మంచిది. 4, 6 ముఖి రుద్రాక్ష ఒక వ్యక్తిని మేధావిగా చేస్తుంది. 9 ముఖి rudraksha జపమాల విశ్వాస స్థాయిని పెంచుతుంది. తెలివితేటలు, సహనం వల్ల మనిషి వ్యక్తిత్వం మెరుగుపడి మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవుతుంది. 11 ముఖి రుద్రాక్షను ధరించడం వల్ల నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. రుద్రాక్షలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఆయుర్వేదాన్ని విశ్వసించే వ్యక్తులు నానబెట్టిన రుద్రాక్ష నీటిని తాగుతారని సిఫారసు చేస్తారు. దీన్ని తాగడం వల్ల రోగనిరోధక శక్తి కూడా మెరుగుపడుతుంది. శివుడిని అనుగ్రహం పొందాలంటే రుద్రాక్ష మెడలో ఉండాలి. సరైన రుద్రాక్షను ఎంచుకోండి, అప్పుడే మంచి జరుగుతుంది. రుద్రాక్ష గురించి ఓ కథ ప్రచారంలో ఉంది. రుద్ర అంటే శివ, ఆక్షి అంటే కళ్ళు. పౌరాణిక కథనం ప్రకారం త్రిపురాసురుడిని చంపడానికి శివుడు ఆయుధాన్ని సృష్టించాడు. ఆ సమయంలో శివుని ఆనందం కన్నీళ్ల రూపంలో బయటకు వస్తుందంట. ఈ కన్నీటి చుక్కలు భూమిపై పడడం వలనే రుద్రాక్షి వృక్షాలు పెరిగాయని చెబుతారు. రుద్రాక్ష శివుని చెమట నుండి సృష్టించబడినదని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.